వ్యవసాయం దండగ కాదు పండగ అని నిరూపించినందుకు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు రైతు వేదిక వద్ద, తెలంగాణ చౌరస్తా వద్ద టపాసులు పేల్చి సంబరాలు జరుపుకున్నారు. రైతు వేదికలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్కలు పాల్గొని వీడియో కాన్ఫరెన్స్లో పెద్ద ఎత్తున రైతులు పాల్గొని వీక్షించారు. సందర్భంగా బాకారం రవి మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, రాహుల్ గాంధీ, సోనియా గాంధీలు ఇచ్చిన హామీ మేరకు ఒకేసారి రైతులకు 2 లక్షల రూపాయల రుణమాఫీ చేస్తామన్న మాట ఇచ్చిన రేవంత్ రెడ్డి ఆగస్టు 15 అని చెప్పినా అంతకు ముందే రుణమాఫీ చేసి చూపిస్తున్న రేవంత్ రెడ్డికి సిరికొండ మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు రైతుల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. రాబోయే కాలంలో ప్రతి ఒక్కరికి ప్రభుత్వ పథకాలు అందించేందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సిద్ధంగా ఉన్నారని ప్రజలందరూ సహకరించాలని, ఒకేసారి రుణమాఫీ 100% ప్రకటించిన కాంగ్రెస్ పార్టీ చరిత్రలో నిలిచిపోతుందని, జూలై 18 అత్యంత అద్భుతమైన రోజుగా ప్రజలకు ఎప్పటికీ గుర్తుండిపోతుందని, అప్పుడు వైఎస్ రాజశేఖర్ రెడ్డి, ఇప్పుడు రేవంత్ రెడ్డిలను రైతులు ఎప్పటికీ మర్చిపోరని పార్టీ మండల అధ్యక్షుడు రవి అన్నారు. కార్యక్రమంలో తహసీల్దార్ రవీంద్రరావు, ఎంపీడీఓ లక్ష్మీప్రసాద్, వ్యవసాయ అధికారి వెంకటేష్, డీసీసీ కార్యదర్శులు ఎర్రన్న, చందర్, సంతోష్ నాయక్, కిసాన్ కేత్ మండల అధ్యక్షుడు Gadari Narsareddy, society chairman Gangadhar, society vice chairman Sairi Narsaiah, సీఈఓలు అలీ, దేవీలాల్, డైరెక్టర్లు, కాంగ్రెస్ పార్టీ నాయకులు సిరికొండ రమేష్, లియాఖత్ అలీ, జాగీరపు నర్సారెడ్డి, నర్సింగరావు, రోండ్ల గోవర్ధన్ రెడ్డి, రమేష్ గౌడ్, కుందెల శ్రీనివాస్ ముదిరాజ్, బాకారం సంతోష్, మహేష్ రెడ్డి, దేగం సంజు, దువ్వూరి విద్యాసాగర్ రెడ్డి, ప్రణీత్ రెడ్డి, కార్యకర్తలు, అధికారులు పాల్గొన్నారు. గణేష్ గౌడ్, దృశ్యం రిపోర్టర్, సిరికొండ.
6,098 కోట్ల రూపాయలను మొదటి విడతగా 1,00,000 రూపాయల వరకు అప్పున్న రైతులకు మొత్తానికి ఈ రోజు మీ ఖాతాలో జమ చేసి రైతు రుణ విముక్తి కలిగించి మీరు ఎలాంటి అప్పులు బ్యాంకులో ఉండకుండా మీ పాస్ పుస్తకాలు మీకు వచ్చే విధంగా ఈ రోజు కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. సంపూర్ణంగా ఇది పూర్తి కావడానికి సహకరించిన మా అధికారులకు, మా సహచర మంత్రివర్గ సభ్యులకు తెలంగాణ రాష్ట్ర రైతాంగం తరఫున నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. ప్రజాప్రతినిధిగా ఒక జిల్లా పరిషత్.
తెలంగాణ రాష్ట్రంలో మరియు కాకుండా భారతదేశంలోనే ఇవాళ లిఖితపూర్వమైనటువంటి రోజు. మరి ఈ దేశ చరిత్రలో కనివిని రీతిలో 31,000 కోట్లు ఒకే విడతలో మరి మాపి అంటే ఇది ఆషామాషి మాటలు కాదు. కాంగ్రెస్ పార్టీ గతంలో ఇచ్చినటువంటి మాట మేరకు గౌరవ ముఖ్యమంత్రి గారు మరి ఇలా 31,000 కోట్ల రూపాయలని రైతులకు మాఫీ చేయడం జరిగింది. మరి ఈరోజు లక్షలోపు మరి 22 తారీఖు నుంచి మరి సెకండ్ దాకా లక్ష నుంచి లక్షన్నర, ఆ తర్వాత ఆగస్టులో పూర్తిగా 2 లక్షల రూపాయలు మాఫీ చేయడం ఇది చాలా ఆనందకరమైనటువంటి విషయం. మరి ముఖ్యంగా రైతులు చాలా ఇవాళ చాలా సంతోషం వ్యక్తం చేశారు. కాంగ్రెస్ పార్టీ ఏదైతే మేనిఫెస్టోలో చెప్పారో దానికి కేవలం 6-7 నెలల్లో మరి చేయడం జరిగింది. మనం చూసాము, గత 100-111 రోజులకు ఎలక్షన్ కోడ్ వచ్చింది. మరి మరొక 90 రోజులు ఎలక్షన్ కోడ్ ఉంది. ఆ తర్వాత తక్కువ టైంలోనే మరి మాటకి ఇచ్చిన కట్టుబడి మరి ఈరోజు ముఖ్యమంత్రి గారు 31,000 కోట్లు ఇవాళ మాఫీ చేయడం అంటే ఈ 29 రాష్ట్రాల్లో ఎక్కడ కూడా ఇలాంటివి జరగలేదు. మరి 2 లక్షల రూపాయలని చేసినందుకు మా గౌరవ ఎమ్మెల్యే భూపతి రెడ్డి సార్ గారికి, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, ఈ సిరికొండ మండల అందరి తరఫున మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. జై కాంగ్రెస్, వర్ధిల్లాలి.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, భూపతి రెడ్డి సార్ గారి నాయకత్వం.
రేవంత్ రెడ్డి.